మూసీ ప్రక్షాళనపై చర్చ సందర్భంగా అసెంబ్లీలో అధికార విపక్షాల మధ్య వాడివేడిగా సంవాదం నడిచింది. సీఎం రేవంత్ ఇష్టానుసారం మాట్లాడుతున్నారని brs విమర్శలు గుప్పించింది. మూసీ ప్రక్షాళనపై ఉన్న సందేహాలను నివృత్తి చేయాలని బీజేపీ, ఎంఐఎం డిమాండ్ చేశాయి. మరోవైపు సీఎం రేవంత్ ఎవరినీ కించపరచలేదని, హరీష్ రావు ఓర్వలేనితనం మరోసారి బయటపడిందని కాంగ్రెస్ ఆరోపించింది.
పూర్తిగా ప్రధాన ప్రతిపక్షం గొంతు నొక్కడం కాదు సార్, మాకెందుకు ప్రొటెస్ట్ చేయడానికి మైక్ ఇయ్యరు? క్వశ్చన్ అవర్లో ప్రొటెస్ట్ అనేటువంటిది ఆ పార్టీ యొక్క హక్కు సార్. సో అందువల్ల కైండ్లీ లిజన్, ఒక రెండు నిమిషాలే ఇవ్వండి నాకు. Protest is our right, members right, rule book లో స్పష్టంగా ఉంది. మీరు మా దిక్కే చూడరు, మాకు మైక్ ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు. ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఏం మాట్లాడింది సార్? ఇప్పుడు ఆయన మాటలు అసలు మూసీ కంపు కంటే ముఖ్యమంత్రి గారి మాటల కంపు ఎక్కువ ఉన్నది సార్.
కాళేశ్వరం మల్లన్న సాగర్ నీళ్లు తీసుకొచ్చి టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ ఇస్తుండ్రు అనేటువంటిది దాని డీటెయిల్స్ కూడా చెప్పని చెప్పారు. ఎక్కడ కానీ ప్రభుత్వాన్ని కానీ లేకపోతే మీరు పెట్టినటువంటి ఈ యొక్క మూసీ రివర్ ప్రాజెక్టు విషయంలో కానీ అపోజ్ చేసినట్టు వారు మాట్లాడిన సందర్భం లేదు. కానీ ముఖ్యమంత్రి గారికి అంత ఆవేశం ఎందుకు? కడుపుల విషయం మాకున్నదా ఆయనకున్నదా?
మూసీ అభివృద్ధి లేదా ప్రక్షాళన, మూసీ పరివాహక ప్రాంతం అంతా కూడా దాన్ని అభివృద్ధి చేస్తారా? కేవలం బడా కంపెనీలు కావచ్చు, కొన్ని వ్యాపార వర్గాలు కావచ్చు, వాళ్ళు ఎక్కడనైతే వ్యాపారం చేసుకునేటటువంటి అవకాశం ఉంటుందో ఆ ప్రాంతాన్ని మాత్రమే అభివృద్ధి చేస్తారని అనేక సందర్భాల్లో సోషల్ మీడియాలో పోస్టులు వస్తూ ఉన్నాయి.
The Musi was ranked among the most polluted rivers, sir. twenty-second most polluted river, sir. So yes, we have to, we have to, you know, take up this. It is very important. We are not opposing it. And, and Honorable C M साहब बोले हैं कि जो भी लोग मुतासिर होंगे उनको एकदम निकाल के नहीं फेंकेंगे, उनको मुतबादिल जगह देंगे, उनके मुआवजे को देंगे। तो इससे अच्छी बात और क्या होगी?
హరీష్ రావు అనేటువంటి అంటే ఈ పేరు ఎందుకు తీస్తున్నా పదే పదే అంటే కండ్లల్లో నిప్పులు పోసుకుంటున్నారు. కండ్ల మంట మా ముఖ్యమంత్రి revanth reddy గారంటే ప్రభుత్వం అంటే ఎందుకు ఈ విషయం కక్కడం అనేది మేము ఈ సందర్భంగా ప్రజల పక్షాన మూసీ నదికి వ్యతిరేకమా అనుకూలమా చెప్పాలి తప్ప ఈ విధంగా వారు మాట్లాడడం మానుకోవాలి.
ఎవ్వరి పేర్లు తీయలేదు అధ్యక్ష. ఎవరికైతే మూసీ నది ప్రక్షాళన చేస్తా ఉన్నప్పుడు ఇష్టం లేని వారి గురించి మాట్లాడారు. మీకు అందరికి ఇష్టమే ఉంది కదా? కాదు సార్, మీ పేర్లు తీయలేదు కదా సార్. ఎవరు పేర్లు తీయలేదు, ఎవరు ఒకరి పేరు తీయలేదు. తీయనప్పుడు వారిపైన ఎందుకు భుజాన్ని వేసుకుంటారు అధ్యక్ష?